Hi guys, welcome back to my channel Poojitha 03 vlogs. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ఈ వినాయక చవితికి మా యొక్క బుజ్జగణపైని ఇంట్లోనే ప్రిపేర్ చేసింది మా చెల్లి. సో తను ప్రిపేర్ చేస్తుంటే నేనైతే వీడియో తీస్తున్నాను. పసుపు, మైదా, కొంచెం పాలు, అలాగే నీళ్ళని చూసుకుంటూ అయితే వేసుకోండి, ఎంత కావాలో కన్సిస్టెన్సీకి తగ్గట్టు. అలా ఇలా అయితే ముద్దలాగా చేసింది. అంతా మిక్స్ చేసి తర్వాత దాన్ని కొంతసేపు మూత క్లోజ్ చేసి పక్కనైతే పెట్టింది. 10 మినిట్స్ పెట్టిన తర్వాత బ్యాటర్ అయితే సాఫ్ట్గా అవుతుంది. అలాగే మనం వినాయకుడిని ప్రిపేర్ చేసేటప్పుడు ఎటువంటి క్రాక్స్ రాకుండా సాఫ్ట్గా వస్తుంది అని ఇట్లా చేసింది. తర్వాత మనమైతే ఇలా ఒక ఆకు మీద కాళ్ళు, అలాగే పొట్ట, బాడీ, హెడ్, తొండం, చెవి అవన్నీ అయితే పెట్టింది. మేమైతే ప్రతి వినాయక చవితికి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. లాస్ట్ టైం అయితే బంకమట్టితో చేసాము. ఈ ఇయర్ బంకమట్టి అవైలబుల్లో లేదు కాబట్టి పసుపు మైదాన్ని ఉపయోగించి అయితే మా చెల్లి ఇంట్లోనే చేసింది ఈసారి. చూసారా మా బుజ్జ గణపయ్య ఎంత బాగున్నాడో. అలాగే ఒకటి మిస్ అయింది కదా, అదేంటో తెలుసా? మూషికం. మూషికంని మర్చిపోతామా చెప్పండి? గణపయ్య ఎక్కడుంటారో మూషికం కూడా ఉంటుంది కదా. సో my cute Bojja Ganapayya అయితే రెడీ అయిపోయారు. మా బొజ్జ గణపయ్య మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ తప్పకుండా చేయండి.